ప్రపంచంలోనే అరుదైనటువంటి the world first temple ఎమరాల్డ్తో లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయంలో ప్రతి శుక్రవారం రోజున స్వామివారికి మనం సువర్ణ పుష్పార్చన సేవ కావించుకుంటూ ఉన్నాం. ఏ మానవుడైతే పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మము ఈ జన్మలో ఆ మానవుడు ఏ పని తలపెట్టి ఆ పనిని పూర్తి చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మము వచ్చి అడ్డు గోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించ నియ్యదట. అయితే అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలట? శుక్రవారం రోజున మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి ఇరవై ఒక్క శుక్రవారం వరుసగా సువర్ణ పుష్పార్చన సేవ కావించడం వలన ఆ మానవుడు ఆ పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మము యొక్క అడ్డుగోడ తొలగి ఆ పనిలో చక్కని విజయ పరంపర అభివృద్ధిని సాధిస్తాడట. అందుకే ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా సువర్ణ పుష్పార్చన సేవ గావించడం జరుగుతుంది. ఆ అలాగే భగవద్బంధువులారా, ప్రతి శుక్రవారం కూడా ఒక Remidi చెప్పుకోవడం మనం సంప్రదాయం. ఈ శుక్రవారం చెప్పబోయేటటువంటి Remidi ఎవరికైతే ఉద్యోగం లేదో, ఉద్యోగం ఉన్నా ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడుతుందో తెలియనటువంటి పరిస్థితులలో ఉన్నా, అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా, అలాగే ప్రధానంగా దరిద్ర బాధల చేత అనుభవిస్తూ ఉన్న ఈ రోజు చెప్పబోయేటటువంటి Remidi చాలా అద్భుతమైనటువంటి Remidi.
ఈ రోజు చెప్పబోయేటటువంటి Remidi పంతొమ్మిది శనివారాలు ఆచరించాలి. నేను ఏది చెప్పినా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, that is permanent life purpose, not for temporary base. పంతొమ్మిది శనివారాలు దీన్ని సక్రమంగా ఆచరించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం. Very simple remedy. ఒక రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకోండి. రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకోండి, మట్టి దీపాలు తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసి అరటి ఒత్తులు వేయండి. అరటి ఒత్తులు వేయమన్నా అని చెప్పేసి అరటి ఒత్తులు ఏంటో తెలియక ఏదో పూజా స్టోర్లోకి వెళ్ళి మీరు అరటి ఒత్తులు అని అడిగితే అడిగితే వాడు ఇంత దూది లాంటిది ఇచ్చి యాభై రూపాయలు అంటాడు. ఒక ఒత్తి కూడా కాదు దాంతో సరిగా. ఆ ఒక్క ఒత్తి కాకపోయేసరికి ఇంట్లో పెద్దవాళ్ళు ఏమని చెప్తారు, ఒరే అలా కాదురా, మామూలు ఒత్తి తీసుకొని ఆ ఒత్తికి దీన్ని చుట్టి వెయ్యండిరా అని చెప్తారు. దానివల్ల ఫలితం ఉండదు. నేను చెప్పిన పద్ధతిని చెప్పినట్టుగా చెయ్యండి. ఆవు నెయ్యి అంటే మంచి ఆవు నెయ్యి తప్ప కుడి చెయ్యి ఎడమ చెయ్యి కలిసిన ఆవు నెయ్యి కాదు. అంటే కొన్ని నెయ్యి దొరికే బ్రాండెడ్ వాటిల్లో కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హెరిటేజ్లో, విజయో అలాంటి వాటిల్లో ఆవు నెయ్యి ఉంటుంది, బర్రె నెయ్యి ఉంటుంది. ఆ గరిటె ఎత్తు కలుస్తుంది, ఈ గరిటె అటు కలుస్తుంది. అలాంటివి వాడకండి. వాడకుండా చెప్పింది చెప్పినట్టు పర్ఫెక్ట్ గా చెయ్యండి. ఫలితాన్ని ప్రాక్టికల్ గా చూడండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఫర్ ఎగ్జాంపుల్ నందిని, అందులో బర్రె పాలు వాడు వాడను కూడా వాడు, బర్రె ఆ పాలు వాడు తీసుకొని కూడా తీసుకోడు. సో ఆవు పాలే తీసుకుంటారు. ఆవు పాల చేతనే ఆ నందిని ప్రొడక్ట్స్ మొత్తం కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పింది నేను మీకు, మీ ఇంటి దగ్గర చక్కగా ఉంటే ఆవు నెయ్యితో తయారు చేసి స్వయంగానైనా ఈ దీపారాధన ఏర్పాటు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అయితే ఈ ఆవు నెయ్యి వేసి దీపారాధనకు రెడీ చేసుకుని ఈ దీపారాధనను రావి చెట్టు రంధ్రంలో వెలిగించాలి.
రెండు దీపాలు.
ఒకటే ఒక దాంట్లో ఒకటి పెట్టారు.
ఓహో!
ఆ రావి చెట్టు రంధ్రంలో ఉత్తరముఖంగా ఉంటే మరీ మంచిది. ఏ ముఖమున్నా అద్భుతమైన ఫలితం. ఉత్తరముఖంగా ఉంటే ఆర్థిక సంబంధమైన విషయాలకు, ఉద్యోగ సంబంధమైన విషయాలకు, అంటే దానివల్ల వచ్చేటటువంటి ద్రవ్యము చేత నీకు దరిద్ర బాధలు తొలుగుతాయి. కాబట్టి ఉత్తరముఖంగా ఉంటే విశేషం. ఆ దీపారాధనను ఏర్పాటు చేసి ఆ తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని, రాగి చెంబును తీసుకొని అందులో నీళ్లు పోసి ఆ నీళ్లకు సరిపడా పటిక బెల్లం, మిశ్రీ కాదు, మిశ్రీ కెమికలైజ్డ్ ముద్ద పటిక బెల్లం మెత్తగా దంచి ఆ నీళ్లలో కలవాలి. అంటే ఏదో గుత్త కలపమని కాదు, ఆ నీళ్లకు తగ్గంతగా. ఆ నీళ్లు ఎలా ఉండాలి? స్వీట్గా ఉండాలి. అంటే దానికి సరిపడే అంత నీళ్లలో కలిపి ఆ నీళ్లను నీకు ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ కావాలో ఆ విధమైనటువంటి డెవలప్మెంట్ భావన చేస్తూ ఆ నీటిని రావి చెట్టు మొదట్లో పోసి పదకొండు ప్రదక్షిణాలు చేసి వెనుతిరిగి చూడకుండా రావాలి. అయితే ఇలా పంతొమ్మిది దేవి అనుగ్రహ సంప్రాప్తిరస్తు. ఇలా పంతొమ్మిది శనివారాలు చేయాలి. ఇంకా అతి త్వరగా ఫలితం కలగడానికి ఆ రాగి చెంబులో ఉన్నటువంటి మధుర జలాన్ని వదులుతూ ఉన్నప్పుడు సూర్య గాయత్రిని చెప్పుకోండి. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. మరోసారి చెప్తున్నాను వినండి. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్ అనేటటువంటి భాస్కర సూర్య గాయత్రిని చెప్పుకుంటూ ఆ జలాన్ని పోయండి. అలా పంతొమ్మిది శనివారాలు చేయండి. వీలైతే దీన్ని సూర్య గాయత్రిని పదకొండు సార్లు చేయండి. అద్భుతమైన ఫలితాన్ని ప్రాక్టికల్ గా చూడండి. ఎవరికైతే ఉద్యోగంలో త్రిశంకు స్వర్గంలా ఉంటుందో అలాంటి వారు కంపల్సరీ సూర్య గాయత్రి చెప్తూ ఆ జలాన్ని వదలాలి. ఆశ్చర్యపోయే పని అంటే అక్కడ సూర్య గాయత్రి చెప్పకపోయినా నీకు ఆర్థిక విషయాల్లో చక్కని డెవలప్మెంట్ వస్తుంది. కానీ ఇది కాకపోతే ఇంకోటి అవుతుంది. అలా కాకుండా ఉన్నదాంతోనే ముందు గొప్ప స్థితిని పొందాలి అంటే సూర్య గాయత్రి కంపల్సరీ చెప్పాలి. వచ్చే వారం మరొక రెమెడీతో
ఏ టైం అయితే ఫైవ్.
హా, ఆ,